Praise the Lord. ఈరోజు నీకోసం దేవుడి మాట జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనం. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉందును, నేను దాని మధ్యన నివాసినై మహిమకు కారణముగా ఉందును. ఇదే యెహోవా వాక్కు. దేవుడు నీ చుట్టూరా కూడా అగ్ని ప్రాకారంగా ఉంటానని నీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ నివసిస్తున్నా సరే, నువ్వు ఏ స్థలానికి వెళ్ళవలసి వస్తున్నా సరే, ఆయన నీతో కూడా వచ్చి నీ చుట్టూ ఆయన అగ్ని ప్రాకారంగా ఉంటాడని దేవుడి యొక్క లేఖనం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఉండుట చేత మరి దేవుడికి మహిమ రాబోతుంది, నీకు కూడా ఘనత రాబోతుందని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు నీతో ఉన్నప్పటికి కూడా మహిమ రాకపోవచ్చు, ఘనత రాకపోవచ్చు, గెలుపు రాకపోవచ్చు. అయితే నీ దేవుడు నీతో పాటు ఉంటానని, నీ చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉంటున్నానని చెప్పేసి నీ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీతో ఉండుట చేత ఎంతో మహిమను కూడా నీవు చూస్తావని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. May God bless you.